అందరికీ నమస్కారం, నేను మీ రమేష్. ఆంధ్ర రాష్ట్ర రిజల్ట్స్ గురించి అందరికీ తెలుసు. తెలుగుదేశం, జనసేన, బీజేపీ చారిత్రాత్మక విజయం వైఎస్ఆర్సీపీ మీద. ఒక్కసారి వచ్చిన సీట్ల గురించి మనం మాట్లాడుకుంటే, ఇంకా కొన్ని దగ్గర కౌంటింగ్ జరుగుతుంది. లీడ్స్ ప్రకారం 161 స్థానాల్లో, 61, 62 స్థానాల్లో అనుకుంటా కూటమి గెలుపొందింది. 12 నుంచి 13 స్థానాల్లో వైఎస్ఆర్సీపీ గెలుపొందింది, లేదా 10 స్థానాలు తగ్గిపోయినట్టున్నాయి. అప్డేట్ ఇంచుమించులో అలానే ఉంటుంది. అంటే అధికార వైఎస్ఆర్సీపీ పార్టీ పూర్తిగా తుడిచిపెట్టుకుపోయింది. అయితే ఈ వీడియోలో నేను YS జగన్ గారికి thanks చెప్పాలి మనందరం అన్న ఉద్దేశంతో చేసిన వీడియో, వెటకారంగా కాదు, నిజంగానే thanks చెప్పాలి. ఎందుకంటే YS జగన్ గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఆయన ఒక వ్యవస్థని ఒక రకంగా సెట్ చేశారు. ఆ వ్యవస్థ ఏంటంటే, ఆయన వచ్చే 20 సంవత్సరాల వరకు ముఖ్యమంత్రిగా ఆయన కొనసాగాలి. కారణం ఏదైనా కావచ్చు, అది ఆయన మాత్రమే ముఖ్యమంత్రి అవ్వాలనుకునే ఆయన మనస్తత్వం. మీరు why not 175 అన్నప్పుడే ఆయన మనస్తత్వం నాకు తెలిసిపోతుంది. అంటే నాకు అపోజిషనే అవసరం లేదు, నేనే అన్నీ అన్న ఒక్క మాటలోనే మనం చాలా వరకు లక్షబూతులు వెతుక్కోవచ్చు. ఆ తర్వాత చేసిన ప్రతి పని, అంటే ఆయన కేవలం ఒక నియంతృత్వ పాలనని ఎలా సెట్ చేశారంటే, నేను ఓట్ బ్యాంక్ని ఇంత సృష్టించుకొని వాళ్ళకి నిత్యం అకౌంట్లో డబ్బులు వేస్తుంటాను, బదులుగా వాళ్ళు నాకు ఓట్లు వేస్తారు. క్విడ్ క్యో ప్రో అంటాడు, క్విడ్ ప్రో క్యో అనుకుంటా. అంటే బేసిక్గా నేను నీకు ఇది చేస్తాను, నువ్వు నాకు ఇది చేయి. ఆయన మీద ఏవైతే కేసులు ఉన్నాయో ఆయన మనస్తత్వం కూడా అదే, నేను ప్రజలకి డబ్బులు వేస్తాను, బదులుగా వాళ్ళు నాకు ఓట్లు వేస్తారు. ఇప్పుడు ఓడిపోయిన తర్వాత కూడా ఆయన వచ్చి ఇదే అడుగుతున్నారు, ఇంతమందికి ఎంత డబ్బులు ఇచ్చాను, మీరు నాకు ఎందుకు ఓటేయలేదని. సార్, మీకు ఇంకా అర్థం లేదా? మీరు ప్రజల్ని అంటే మమ్మల్ని అందరినీ ఏకం చేశారు, దానికి మేము మీకు రుణపడి ఉంటాం. ఎందుకంటే ఒకప్పుడు మా మధ్య విపరీతమైన భేదాలు ఉండేవి, భేదాభిప్రాయాలు ఉండేవి. కమ్మ, కాపు, శెట్టి బలిజ, ఇంకా మాట్లాడుతూ పోతే అలాగా. తర్వాత ఎస్సీ, ఎస్టీ, ఓబీసీ, మైనారిటీ వీటిని కూడా విపరీతంగా, అంటే ఆయన అధికారంలోకి వచ్చినప్పటి నుంచి లేదా అధికారంలో రావడానికి ముందు, వచ్చిన తరువాత మనం ఎంతసేపు మనల్ని డివైడ్ చేసి మాట్లాడారు. అంతే తప్పితే వీళ్ళంతా నా ఆంధ్ర రాష్ట్ర ప్రజలు, వీళ్ళు నాకు ఓటేసి గెలిపించాలి, వీళ్ళందరినీ నేను ఒక్కలా చూస్తాను అంటే పవన్ కళ్యాణ్ గారు చెప్పినట్టుగా ప్రాంతాలకి, కులాలకి అన్నిటికీ అతీతంగా దయచేసి మీ ఇంట్లో ఒక మనిషి అనుకోండి అన్న విషయం ఆయన ఎప్పుడు చెప్పలేదు. నిత్యం అందరినీ సపరేట్ చేస్తూ వీళ్ళు ఇలానే ఉండాలి, నేను నా ఓట్ బ్యాంక్ ఇలాగే డబ్బులు ఇవ్వాలి, నా ఓట్ బ్యాంక్ మైనారిటీలు వీళ్ళందరూ నాకు ఓటు వేయాలి. ఒక స్టేజ్లో మనందరం కూడా ఏమనుకున్నామంటే, ఓ ఈయనకి మైనారిటీ ఓట్ బ్యాంక్ ఉంటుంది అంటే క్రిస్టియన్స్ అందరూ ఈయనకి ఓటేస్తారు, ముస్లిమ్స్ అందరూ ఈయనకి ఓటేస్తారు, ఎస్సీ అందరూ ఈయనకి ఓటేస్తారు, ఎస్టీ అందరూ ఈయనకి ఓటేస్తారు, కమ్మ వాళ్ళకి కాపు వాళ్ళకి పడదు. ఇలా రకరకాలుగా మనుషులు చర్చించుకుంటున్న పరిస్థితిలో మనందరినీ ఏకం చేసిన ఘనత వైఎస్ జగన్ గారిదే. అందరూ అర్థం చేసుకున్నారు, మనందరం నిజంగానే ఈయన చెప్పినట్టు డివైడ్గానే ఉన్నాం, కానీ రాష్ట్రం కోసం మనందరం కలిసి రావాలి. దానికోసం అందుకే ఆ 82% పైన ఓటింగ్ జరిగింది. ఎక్కడెక్కడి నుంచి జనాలు వచ్చారు, మహిళలు ఓటు వేయడం కోసం ఎక్కడెక్కడి నుంచో వచ్చారు, ఎన్ఆర్ఐలు, నాలాంటి వాళ్ళు. నేను లండన్లో ఆ రోజు ఉండిపోయి ఇండియా అయ్యో నేను కూడా వెళ్ళి ఉండాల్సిందే అనుకున్న పరిస్థితి. ఆ తర్వాత నాకు అర్థమైంది, అయ్యో నిజంగా వీళ్ళని చూసి నేను బుద్ధి తెచ్చుకోలేమో అని. అలా ఒక మన మధ్య ఉన్న అన్ని రకాల అభిప్రాయ భేదాలు పోయాయి. మీరు గవర్నమెంట్ ఉద్యోగస్తులా, మీరు పోలీసులా, మీరు వ్యవస్థలో ఎవరు అని కాకుండా మనం అందరం ముందుగా కాపాడుకోవాల్సింది రాష్ట్రాన్ని. ఆ తర్వాత కావాలంటే మన మధ్య ఏవైనా డివైడ్లు ఉంటే వాటి సంగతి చూసుకోవచ్చు. ముందు మనందరం ఒక్కటిగా ఉండాలి, ఒక్కటిగా వెళ్ళాలి అన్న ఒక అభిప్రాయం తీసుకొచ్చినందుకు వైఎస్ జగన్ గారికి మనం చాలా thanks చెప్పుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. మనం ఇక ముందు కూడా ఇదే మంచి ఉద్దేశంతో అందరం కలిసి చిన్న చిన్న సమస్యల్ని భూతద్దంలో చూడకుండా అందరం కలిసి ఆంధ్ర రాష్ట్ర నిర్మాణానికి, అంటే మన జనరేషన్, మన నెక్స్ట్ జనరేషన్ మనం చూసి చెప్పుకోవాలి, ఈ జనరేషన్ కష్టపడి ఆంధ్ర రాష్ట్రాన్ని సువర్ణ ఆంధ్రప్రదేశ్గా మార్చారు. అది 5 ఏళ్ళు పట్టచ్చు, 10 ఏళ్ళు పట్టచ్చు. మనకి టీడీపీ, బీజేపీ, పవన్ కళ్యాణ్, జనసేన ఈ 3 పార్టీలు సరిపోతాయి.
అధికారం వాళ్ళతో ఉన్నా, వాళ్ళ మధ్యలో ఇటు అటు మారినా, వచ్చే 5-10 సంవత్సరాల్లో సువర్ణాంధ్రప్రదేశ్ నిర్మాణానికి మనందరం కలిసికట్టుగా ముందుకెళ్లే అవకాశం ఇచ్చిన జగన్ గారికి thanks చెప్తూ, ఆయన కూడా జరిగిన తప్పులను తెలుసుకొని రాబోయే రోజుల్లో అంటే ఒక 10-15 ఏళ్ళ తర్వాతైనా ఒక మంచి నాయకుడిగా వెనక్కి రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీరు నా అభిప్రాయాలతో ఏకీభవించినా ఏకీభవించకపోయినా సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. Thank you.